ఫాతిమా చిన్నారి ఆపరేషన్ కి ఎనభై వేల రూపాయల ఆర్థిక సాయం అందించిన కదిరి కాంగ్రెస్ party assembly incharge KS Shahnawaz. Sathya Sai జిల్లా కదిరి పట్టణానికి చెందిన అహ్మద్ బాషా గారి కుమార్తె పదహైదు నెలలు ఫాతిమా అనే చిన్నారి క్యాన్సర్ తో బాధపడుతూ బెంగళూరులో చికిత్స పొంది రెండు రోజుల క్రితం కదిరికి రావడం జరిగింది. విషయం తెలుసుకున్న కేఎస్ షానవాజ్ గారు ఫాతిమా ఇంటికి వెళ్లి పరామర్శించారు. తండ్రి అహ్మద్ బాషా ఫాతిమాకి తొందరలో ఆపరేషన్ చేయాలని డాక్టర్లు చెప్పారని తెలియజేశారు. ఈ సందర్భంగా గతంలో ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం అందించిన షానవాజ్ గారు ఈ రోజు మరొకసారి తన వంతుగా చిన్నారి ఆపరేషన్ కోసం ఎనభై వేల రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఫాతిమా ఆరోగ్యం తొందరగా బాగుపడాలని కదిరి ప్రజలందరూ అల్లాహ్ని ప్రార్థించాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు అల్లా బకాష్, డీసీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి జైనుల్లా, సుహైల్ పాల్గొన్నారు.